Praise Lord. మన ప్రభు అయిన దేవుని వాక్యమును చదువుకొని ప్రభు మహిమను పొందుకుందాము. దయచేసి పరిశుద్ధ గ్రంథం తీసి నాతో పాటు వాక్యము శ్రద్ధగా చదివి అర్థం చేసుకుందాం. కీర్తనలు నూట ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనము. కీర్తనలు నూట ఇరవై ఎనిమిది ఒకటో వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచువారందరూ ధన్యులు. ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. ఇక్కడ మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుడు, ప్రభువైన దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తన మార్గమును వెల్లడించారనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రభు అయిన మన యేసుక్రీస్తు గారు మనకు చెప్పిన ఏదైతే మార్గం ఉందో ఆ మార్గంలో మనము జీవించాలి. ఆ మార్గం ఎలాంటిది? ఆశీర్వాదకరమైన మార్గం అది. ఈరోజు ఇప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు గారు పరలోక రాజ్యంలో దేవుని కుడి పార్శ్వమున కూర్చునే అర్హత ఎలా పొందుకున్నాడు? ఆయనకి, ప్రభు అయిన యేసుక్రీస్తు గారికి తన తండ్రి అంటే అంత గౌరవం. తన తండ్రికి ఆయన అంతగా గౌరవించారు. తన తండ్రి చెప్పినట్టుగా నడుచుకున్నాడు కాబట్టి దేవుని కుడి పార్శ్వమున కూర్చునే అర్హత పొందుకున్నారనే విషయం మన జ్ఞా కాబట్టి మనం ఆ విధంగానే ఆయన ఒక శరీరంతో మనిషిగా భూమి మీద పుట్టి అంత గొప్ప ఆశీర్వాదాన్ని ఆయన పొందుకున్నట్టుగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు గారు తండ్రి అయిన దేవుని ద్వారా ప్రభు అయిన యేసు గారు మనకిచ్చిన ఆ మార్గంలో మనం నడుచుకోవాలి. ఆయన చెప్పిన మాటలకి మనము భయభక్తులు కలిగి ఆయనకి గౌరవం ఇచ్చి ఆయన మాటలను ప్రేమించి ఆయన మార్గంలో నడుచుకోవడం వలన ఆయన సర్వశక్తి గల దేవుడే ఉన్నాడు కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు గారి యొక్క మార్గంలో మనం నడుచుకోవడం వల్ల దేవుని మార్గంలో నడుచుకుంటే నష్టం వస్తుందని ఎవరైనా అంటారా? ఆయన మార్గంలో నడుచుకోవడం వలన ఏం కలుగుతుంది? ధన్యులు. అంటే ఆయన మార్గంలో నడుచుకున్న వారిని దేవుడు ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. కాబట్టి పరిశుద్ధ గ్రంథం నుండి మనం చూస్తే యోసేపు ఐగుప్తులో ఒక బానిసగా ఉన్నాడు. ఫరో భార్య అతన్ని వ్యభిచారం వైపుకి చాలా బలవంతంగా చేసినట్టు మనం చూస్తున్నాం. కానీ వ్యభిచారం చేయకూడదనే ఒక ఆజ్ఞను అతను దేవునికి భయపడి ఆ పాపము చేయకుండా ఆ పాపానికి దూరంగా వెళ్ళిపోయాడు. అంటే దేవుడు అంటే అతనికి అంత భయము. అందుకే ఆయన దేవునికి నచ్చినట్టుగా జీవించాడు కాబట్టి దేవుడు అతన్ని ఆశీర్వదించాడు.